ఓం సాయిరామ్ అండి. సాయి భక్తులందరికీ సాయి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ నేను ఇప్పుడు నాకు ఎలా బాగయిందో నేను చెప్తాను అనేసి మీకు ముందు వీడియోలో చెప్పాను కదండి. నాకు 2017లో సడన్గా సైనస్ అనేసి లంగ్స్ క్లోజ్ అయ్యి నేను పడిపోయానండి, స్పృహ లేకుండా. ఆ టైంలో 3 డేస్ ఐసీయూలో పెట్టారు. తర్వాత ఇంటికి వచ్చేసాను. అప్పటి నుంచి కూడా నేను ఇంగ్లీష్ మందులు వాడాను, హోమియోపతి వాడాను, ఇంకా ఆయుర్వేదం వాడానని. ఎన్ని వాడినా నాకు ఆ టైం వరకు రిలీఫ్ వచ్చేది కానీ అస్సలు తగ్గేది కాదండి. ఈవెన్ నేను ఇంత పప్పు ఏవి తిన్నా తుమ్ములు, ఆయాసం అట్లా అసలు విపరీతంగా ఉండేది. ఏ పని చేసుకోలేకపోయేదాన్ని. ఇలా పడుకోవడం, మళ్ళీ లేయడం, కాసేపు కూర్చోవడం, మళ్ళీ వెళ్ళి ఒక పని చేసుకోవడం, ఇట్లా ఉన్నాను. అయితే మా ఇంటి దగ్గర శాఖాపురం అని ఉందండి. ఆ ఊరికి అనుకోకుండా వెళ్తే సాయి మందిరం కనిపించింది. సరే ఇక్కడికి వెళ్దాం కదా అని నేను సాయి గుళ్ళోకి వెళ్ళానండి. అక్కడ మాత ఒకరు చెప్పారండి, అమ్మ నువ్వు సాయి సచ్చరిత్ర చదువు అంటే, ఇట్లా నేను కూర్చోలేకపోతున్నానండి అనేసి ఆ మాతకు చెప్తే, నువ్వు స్నానం చేసి నీకు ఎలా వీలైతే అలా చదువు అమ్మ, బాబా నీకు తప్పకుండా నీకు తగ్గిస్తాడు అనేసి అందండి. అక్కడ 1000 అడుగుల స్తూపం కూడా ఉందండి బాబాది. అయితే నేను సరే అని ఇంటికి వచ్చి బాబాకి దండం పెట్టుకున్నానండి. బాబా నీ సచ్చరిత్ర నేను చదువుతున్నాను, నాకు కొద్దో గొప్ప నా పనులు నేను చేసుకునేలాగా నాకు రిలీఫ్ ఇవ్వండి అని మొక్కుకొని సచ్చరిత్ర నేను చదవడం మొదలుపెట్టానండి. నేను 7 రోజుల్లో కంప్లీట్ చేయాల్సింది 10 రోజులు పట్టింది. ఆ బుక్ అయిపోయేటప్పటికి నాకు 80% రిలీఫ్ వచ్చిందండి. ఇది నేను నాకు తగ్గింది కాబట్టి నేను నమ్మకంగా చెప్తున్నానండి. బాబా నమ్మకంగా నమ్మిన వారికి తప్పకుండా నయం చేస్తారండి. ఓం సాయిరామ్.